ମାଗୁଛି। ଆମେନ୍। ହାଲେଲୁୟା। ବହୁତ ଧନ୍ୟବାଦ। ସମସ୍ତେ ବସିଯିବା। అందరూ దయచేసి కూర్చుంటారు. కరెంట్ లేదండి, కరెంట్ లేదు. స్విచ్లు అన్నీ వేసి ఉంచండి, కరెంట్ వస్తే తిరుగుతుంది. ఒకసారి పండు మొత్తం అన్ని స్విచ్లు వేసి ఉంచు, కరెంట్ వస్తే తిరుగుతాయి. మన ప్రయత్నం మనం చేద్దాం, తర్వాత మన ప్రయత్నం పని చేసుకుంటాం. ఇక్కడ అన్నీ వేసి ఉన్నాయి. ఓకే, అక్కడ చూడండి. రైట్. అది అంటే హల్లెలూయా, హల్లెలూయా. సమయము 10 అయింది. మీరు 12 వరకు కూర్చోగలరా? ସମୟ ଏବେ 10ଟା ବାଜିଛି, 12 ପର୍ଯ୍ୟନ୍ତ ବସିପାରିବେ ସମସ୍ତେ? ଖାଲି ଜଣେ ବସବା, ଖାଲି ଏକଲା ବସବା। ହାଲେଲୁୟା, ହାଲେଲୁୟା। మంచిది. సమయంలో సమయాన్ని మనం పోనీయకుండా దైవజనులు విజయవాడ ప్రాంతం నుంచి భారతదేశంలో ఆయా రాష్ట్రాల్లో దేవుని యొక్క పరిచర్యలో వాడబడుతూ కొంతకాలము అనేకమైనటువంటి యొక్క ఉద్యోగకరంగా అనేక చోట్ల అనేకమైనటువంటి సేవకుల యొక్క సదస్సులు ఆయా విధమైనటువంటి యొక్క ప్రోగ్రాంలు నడిపించడానికి ఒక దేవుని యొక్క బోరగా వాడబడుతూ ఈ యొక్క దినాన్ని మరొకసారి మన యొక్క ప్రాంతానికి రావడం, ఇంకను ఆంధ్రాలో ఆయా పరిసర ప్రాంతాల్లో బహు బలంగా వాడబడుతున్నటువంటి యొక్క దేవుని యొక్క దాసులు మన మధ్యలో ఉన్నారు. ఈ సమయంలో ఆయనకి సమయం అప్పగిస్తుంటారు. మనం అందరం ప్రార్థన మనం కూర్చుంటారు. అతి తక్కువ సమయంలో మనం అందరం ఆయన నుంచి మనం వెళ్ళిపోబోతున్నాము. అందుచేత ఇది ఉపవాస కూడికల చివరి యొక్క దినము రాత్రి అయిపోయింది. ఈ దినం ఏ దినం అంటే ఇది ମାନେ ଉପବାସ ପ୍ରାର୍ଥନାର ଶେଷ ରାତ୍ରି, ମାନେ ଶେଷ ଦିନଟା କାଲି ସରିଗଲା। ଆଜି କାହିଁ ଦିନ? ଏ ରାତି ତ ବାହାରିଥିଲା। ଆଜିଠାରୁ ଆତ୍ମିକ ଜୀବନରେ ଆମେ ଆରମ୍ଭ କରିବା ଦିନଟା ଅଛି। ହାଲେଲୁୟା। ମାନେ ଗତ ଦିନ ତ ଯୋଏଲଙ୍କ ପୁସ୍ତକ ତାର ପ୍ରଥମ ଅଧ୍ୟାୟ 14 ପଦ ଅନୁସାରୁ ଆମେ ସମସ୍ୟାରେ, ଆମେ ବହୁତ ପରିଶ୍ରମରେ, ଆମେ ବହୁତ କଠିନରେ, ଏଭଳିଆ ବହୁତ ସମସ୍ୟାରେ ଆମେ ଥିଲୁ। ସେଇ ସମସ୍ତଠାରୁ ଆମେ ମୁକ୍ତି ପାଇବା ନିମନ୍ତେ, ସେଇ ସମସ୍ତଠାରୁ ଆମେ ଆମମାନଙ୍କୁ ଆମେ ସେଇଠାରୁ ଅଳିକରି ଆଶୀର୍ବାଦ ପାଇବା ନିମନ୍ତେ କାଲି ପର୍ଯ୍ୟନ୍ତ ଆମ ଉପବାସରେ ପ୍ରଭୁଙ୍କୁ ମାଗିଲା।
ଏବେ ଆମେ ବିଶ୍ୱାସ କରୁଛନ୍ତି ଯେ ପ୍ରଭୁ ଆମକୁ ସେଇ ବିଷୟ, ସେଇ ଘାତରୁ ଆମକୁ କଡ଼େଇ କରି ଆମକୁ ରଖିଅଛି, ଉଦ୍ଧାର କରିଅଛନ୍ତି। ଏବେ ଆମେ ଆଶୀର୍ବାଦ ପାଇଅଛୁ। ଆମେନ୍। ହାଲେଲୁୟା। ଆଜିଠାରୁ ଆମେ କଣ କରିବା? ପୁନରୁଦ୍ଧାର, ପୁଣି ଥରେ ଆମର ଜୀବନକୁ ଆଜିଠାରୁ ଆରମ୍ଭ କରୁଅଛୁ। ହାଲେଲୁୟା। నిన్నటి వరకు మనము యోబేలు గ్రంథం మొదటి అధ్యాయము 14 వచనం ప్రకారంగా సమస్యల్లోను, కష్టాల్లోను, శోధనల్లోను ఉన్నటువంటి మనము ప్రభా, ఇక నీ కృప చేత నన్ను విడిపించు ప్రభా అని చెప్పి ప్రార్థన చేస్తాం దేవుని పాదాలను పెట్టుకొని. నిన్నటితో అయిపోయింది అది. ఈ రోజున ఆయన యొక్క సన్నిధిలోంచి మనం ఏం చేస్తామంటే మన యొక్క ఆధ్యాత్మిక జీవితంలో, శరీరమైన యొక్క జీవితంలో, దైవిక యొక్క జీవితంలో ఇప్పుడు ఆశీర్వాదం చెప్పినటువంటి ఆశీర్వాదం చేతపట్టుకుని మన ప్రయాణాన్ని ప్రారంభించేటువంటి మొదటి దినం ఇది. హల్లెలూయా. ఈ మొదటి దినంలో మనం అందరం కూడా సంతోషంగా ఉండాలి. ఏ సంతోషం అండి. మరలా ఇప్పుడు మళ్ళీ ఏదో మీరు ఒప్పేసి ఏదో చేసి నవ్విస్తారు, మరలా యథా తదాయే. అలా కాదు, మన విశ్వాసం ఎలా ఉంటుంది? నిన్నటి వరకు మనం ఏమన్నాము? అయిపోయింది. అయిపోయినప్పటికీ కూడా దాంట్లోంచి మనకు ఒక పాఠం ఏర్పడుతుంది. ఆ పాఠాన్ని తీసుకుని ఆశీర్వాదం కోసమే మనం ఉండాలంట. దేవుడు నన్ను ఆశీర్వదించాడు, దేవుడు నా కష్టాలను తొలగించాడు, ఆయన తొలగించాడంటే తొలగించేశాడు, ఇంకా అనుమానం లేదు. ఇంకా ఎంతమందికి అనుమానం ఉంది? సరే, మంచిది. నేను చెప్పడం కాదు, ఆయన నోటి నుంచి మనం విందాం. ఈ సమయంలో దేవునికి సేవకులను ప్రేమ చేత ఆహ్వానిస్తున్నాను. అదేవిధంగా అనువాదం చేయడం మన మధ్య ఉన్నటువంటి స్టెప్స్ వారు వచ్చినారు, వారు ప్రేమ చేత ఆహ్వానిస్తున్నాను. దేవునిలో ఉన్నారు.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
ପ୍ରଭୁଙ୍କର ମହିମା ହେଉ। ହାଲେଲୁୟା।
ఈ ఉదయకాల సమయంలో మరొకసారి మనం అందరం దేవుని సన్నిధిలో కలుసుకోవడాన్ని బట్టి దేవుని స్తుతిస్తున్నాను.
ଆଉ ଏହି ସକାଳ ସମୟରେ ଆମେ ସମସ୍ତେ ପ୍ରଭୁଙ୍କ ଛାମରେ ଏକତ୍ରିତ ହୋଇଥିବାରୁ ପ୍ରଭୁଙ୍କୁ ବିଶେଷ ଧନ୍ୟବାଦ ଦିଏ।
దేవుడు మనల్ని సజీవంగా ఉంచి, సంతోషంగా ఉంచి, సహవాసంలోకి తెచ్చి మనం చేసిన సకల ఉపకారాలను బట్టి దేవునికే సదాకాలం మహిమ కలుగును గాక.
ପ୍ରଭୁ ଆମମାନଙ୍କୁ ଜୀବିତ ରଖି ଏହି ଆନନ୍ଦଜନକ ସମୟରେ ଏକତ୍ରିତ କରିଥିବାରୁ ପ୍ରଭୁଙ୍କୁ ମୁଁ ବିଶେଷ ଧନ୍ୟବାଦ ଦେଉଅଛି।
నేను నిన్నగాక మొన్న మీ దగ్గర రావడాన్ని బట్టి నేను దేవుని స్తుతిస్తున్నాను. మరొకసారి దేవుడి యొక్క అవకాశం దేవుడు ఇచ్చాడు. దాన్ని బట్టి నేను దేవుని సన్నిధిలో ఎంతో సంతోషిస్తున్నాను, మీ సేవకులతో కలిసి సహవాసం చేయడం.
ମୁଁ ଗତ 2 ଦିନ ହେଲା ଏଠାରେ ଆପଣମାନଙ୍କର ସହିତ ମୁଁ ସହଭାଗିତା କରୁଛି। ବିଶେଷ କରି ଆପଣମାନଙ୍କର ପାଳକଙ୍କର ସଙ୍ଗେ, ଆପଣମାନଙ୍କ ସମସ୍ତଙ୍କର ସଙ୍ଗେ ମୁଁ ସହଭାଗିତା କରୁଥିବାରୁ ମୁଁ ବିଶେଷ ଭାବରେ ଆନନ୍ଦିତ ଅଟେ, ପ୍ରଭୁଙ୍କୁ ଧନ୍ୟବାଦ ଦିଏ।
ఆయనలో ఎలాంటి గర్వం, అతిశయం, లేకపోతే పెద్దపీఠం వేసుకోవడం ఇలాంటివి లేకుండా చాలా స్మూత్గా అందరితో ఒకటిగా, పిల్లాడిలో పిల్లాడిగా, పెద్దోళ్ళ పెద్దోడుగా, యవనస్తులు యవనస్తులు, ముసలోళ్ళు ముసలోళ్ళుగా, పాస్టర్లో పాస్టర్గా, బిలీవర్స్ బిలీవర్స్గా, ఎటు పడితే అక్కడ ఎలా పడితే అలా కలిసిపోతున్నాడు. ఆయన చాలా గొప్పవాడు.
ଆପଣମାନଙ୍କର ପାଳକଙ୍କ ପାଖରେ କୌଣସି ଗର୍ବ ଅହଙ୍କାର ନାହିଁ। ସେ ପିଲାମାନଙ୍କ ପାଖରେ ପିଲାମାନଙ୍କ ପରି, ବଡ଼ ଲୋକମାନଙ୍କ ପାଖରେ ବଡ଼ ଲୋକ ପରି, ବାଳକମାନଙ୍କ ମଧ୍ୟରେ ବାଳକ ପରି, ବିଶ୍ୱାସୀମାନଙ୍କ ମଧ୍ୟରେ ବିଶ୍ୱାସୀ ପରି ସମସ୍ତଙ୍କ ସାଙ୍ଗରେ ସେ ମିଶି ଯାଉଛନ୍ତି। ଆଉ ଆପଣମାନେ ଏପରି ଗୋଟେ ବାଳକ ପାଇଥିବାରୁ ଆପଣମାନେ ବିଶେଷ ଧନ୍ୟ ଅଟନ୍ତି ବୋଲି ମୁଁ ମନେ କରେ।
అన్ని విధములను వారిని రక్షించడానికి నేను అన్ని విధముల వారికి అన్ని విధముల వాడనైతినని పౌలు అన్నట్టుగా మీ పాస్టర్ గారు కూడా అనొచ్చు.
ଆଉ ପ୍ରେରିତ ପାଉଲ ଯେପରି କହନ୍ତି ନିଜ ବିଷୟରେ, ମୁଁ ସମସ୍ତଙ୍କ ପାଇଁ ସମସ୍ତଙ୍କ ପରି ମୁଁ ଯେପରି ଅଛି, ସେହିପରି ଭାବରେ ପାଳକଙ୍କ ବିଷୟରେ ମଧ୍ୟ କୁହାଯାଇପାରିବ।
ఆయన నేర్పిస్తాడు, నేర్చుకుంటాడు.
ଆଉ ସେ ଶିଖାନ୍ତି ଆଉ ଶିଖନ୍ତି ମଧ୍ୟ।
పాడతాడు, పాడిస్తాడు.
ଆଉ ସେ ଗାଆନ୍ତି ନିଜେ ଆଉ ସମସ୍ତଙ୍କ ଦ୍ୱାରା ମଧ୍ୟ ଗୁଆନ୍ତି।
పెడితే తింటాడు, మీకు పెడతాడు.
ଆଉ ସେ ଦେଲେ ଖାଆନ୍ତି, ଆପଣମାନଙ୍କୁ ମଧ୍ୟ ଖୁଆନ୍ତି।
అంతా డ్యూయల్ రోల్.
ଆଉ ସେ ଦୁଇଟି ରୋଲ କରନ୍ତି।
చాలా మంది సేవకులు మేము అంతే, వన్ వే ట్రాఫిక్.
ଅନେକ ସେବକ ୱାନ୍ ୱେ ଟ୍ରାଫିକ ଅଟନ୍ତି।
తీసుకోవడం తప్ప ఇవ్వడం ఉండదు.
ଆଉ ସେମାନେ ନିଅନ୍ତି କିନ୍ତୁ ଦିଅନ୍ତି ନାହିଁ।
చెప్పడం తప్ప చేయడం ఉండదు.
ଆଉ କୁହନ୍ତି କିନ୍ତୁ କରନ୍ତି ନାହିଁ।
ఇవన్నీ ఎప్పటికైనా తేలిపోయాయి.
ଏ ସମସ୍ତ ବିଷୟ ଦିନେ ଲୋପ ପାଇଯାଏ।
కానీ చేస్తూ చెప్పేవాడు
କିନ୍ତୁ ଯିଏ କରୁ କରୁ ସେ କହିଥାଏ, ଆଉ ସେ ସଦା ସର୍ବଦା ସ୍ଥିର ଥାଏ।
ఎప్పటికీ నిలిచి ఉంటాడు. Praise the Lord.
Hallelujah.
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 ఇవాళ వాస్తవంగా కొద్దిగా 2 రోజుల నుంచి వాక్యం ఉన్న వాళ్ళందరికీ ఫీడ్బ్యాక్ సెషన్ పెట్టాలనుకున్నాను మరి.
ବାସ୍ତବରେ ଗତ 2 ଦିନ ଧରି ଯେଉଁମାନେ ବାକ୍ୟ ଶୁଣିଅଛନ୍ତି, ଆଜି ଫିଡବ୍ୟାକ୍ ନେବା ପାଇଁ ମୁଁ ଚାହୁଁଥିଲି।
కూడా సాయంత్రం మెసేజ్ అయిన తర్వాత, మెసేజ్ అయిన తర్వాత మెసేజ్ అయిన తర్వాత ఇప్పుడు ఎక్కడ ఉంది మెసేజ్?
మీ సాయంకాలం. ఓకే, సాయంకాలం. ఆరవుతుంది కదండి.
సరే, thank you. కంగారు పడొద్దులే, నీకు ఆకలి ముందే ఆపేస్తా. ఒకసారి మెసేజ్ టైటిల్స్ అన్నా ఒకసారి గుర్తు చేస్తారేమో నేను ఆశపడుతున్నా.
మునుపటి సంగతులు ఇప్పుడు
ఆయన చెప్పనండి.
ଗତ 2 ଦିନ ଧରି କୁହାଯାଉଥିବା ବାକ୍ୟର ଟାଇଟେଲ କୁହନ୍ତୁ।
మునుపటి సంగతులు.
నిన్నగాక మొన్న ఉదయం ఫస్ట్ మెసేజ్ ఏంటండి?
మునుపటి సంగతులు సంభవించెను కానీ నూతన ప్రవేశించు.
ఆమేన్. మునుపటి సంగతులు మళ్ళీ రిపీట్ అవ్వకుండా కొత్త సంగతులు దేవుడు రాయాలంటే ఏం చేయాలా?
ପୂର୍ବରୁ ଯାହା ଘଟିଅଛି ତାହା ପୁନରାବୃତ୍ତି ନ ହୋଇ ନୂତନ କାର୍ଯ୍ୟ ହେବା ନିମନ୍ତେ ଆମକୁ କଣ କରିବାକୁ ପଡିବ?
తాత తాత.
టాటా.
ଟାଟା।
టాటా అంటే తప్పును.
తప్పును తెలుసుకోవాలి.
తర్వాత?
ଟାଟା କହିଲେ କଣ? ମାନେ ଆମର ଭୁଲକୁ ସ୍ୱୀକାର କରିବା ଏବଂ ମାନେ ପ୍ରଭୁଙ୍କୁ ଆମେ ଆଶ୍ରିତ ହେବା।
తర్వాత హిజ్కియా గురించి చెప్పండి.
పరిచర్య కొరకు నిలబడాలి. లోకం వైపు చూడకుండా దేవుని వైపు.
గోడ వైపు తిప్పాలంటే
କରିବା, ତାପରେ ସେବା କାର୍ଯ୍ୟ ନିମନ୍ତେ ଆମେ ପ୍ରାର୍ଥନା କରିବା।
ఇది మీరు ఎప్పుడు మర్చిపోవద్దు. ప్రాణం కోసం ప్రార్థన చేస్తే ఒక్కోసారి ప్రాణం దక్కదు. కానీ పరిచర్య కోసం ప్రాణం ఇమ్మని అడిగితే ప్రాణం ఉంటుంది, పరిచర్య ఉంటుంది.
ଆଉ ସେବା ପାଇଁ ଯଦି ଆମେ ପ୍ରାର୍ଥନା କରିବା, ତାହେଲେ ପ୍ରାଣ ମଧ୍ୟ ରହିବ ଆଉ ସେବା ମଧ୍ୟ ରହିବ, ଦୁଇଟି ରହିବ।
కనుక అది దాన్ని మనం అర్థం చేసుకుంటే మన ప్రాణం హాయిగా ఉంటుంది.
దేవుని భాష.
ଆଉ ଏହା ହେଉଛି ପରମେଶ୍ୱରଙ୍କର ଭାଷା। ତାହାକୁ ଯଦି ଆମେ ବୁଝିପାରିବା, ତାହେଲେ ଆମେ ଆରାମରେ ବଞ୍ଚିପାରିବା।
ఇంకో ఆయన గురించి కూడా చూసినట్టున్నాం.
యోబు.
యోబు.
ଆଉ ଗୋଟେ ବ୍ୟକ୍ତି ମଧ୍ୟ ପାଇଁ ଆମେ ଦେଖିଅଛୁ, ସେ ହେଉଛନ୍ତି ଆୟୁବ।
ఆయన లైఫ్ లో మునుపటి సంగతులు పోయి కొత్త సంగతులు ఎట్లా వచ్చినాయి?
ଆଉ ସେ
యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను అని
ఇచ్చిన నువ్వే, తీసుకున్న నువ్వే అన్నాడు తప్ప సనుక్కోలా.
తీసుకున్నాను.
అనుకోడా.
ଆଉ ସେ କହିଲେ, ସଦାପ୍ରଭୁ ଦେଲେ, ସଦାପ୍ରଭୁ ନେଲେ, କିନ୍ତୁ ସେ କୌଣସି ଭାବରେ ବଚସା କରିନଥିଲେ।
తర్వాత నా విమోచకుడు సజీవుడు అని ఆ నిరీక్షణ అతను కలిగి ఉన్నాడు.
సజీవుడు.
ଆଉ ମୋର ସଦାପ୍ରଭୁ ସେ ଜୀବିତ ଅଟନ୍ତି ବୋଲି ସେ ତାଙ୍କର ଭରସାରେ ଅଟଳ ରହିଥିଲେ।
మనం కూడా అలా కలిగి ఉన్నట్టయితే తప్పకుండా మన జీవితంలో అనుదినము కొత్త సంగతులు రాయగలిగిన దేవుడు మన దేవుడు.
ଆଉ ସେପରି ବିଶ୍ୱାସ ଯଦି ଆମମାନଙ୍କ ପାଖରେ ଅଛି, ତାହେଲେ ଆମମାନଙ୍କ ଜୀବନରେ ମଧ୍ୟ ନୂତନ କାର୍ଯ୍ୟ ପ୍ରଭୁ କରିବା ପାଇଁ ସମର୍ଥ ଅଟନ୍ତି।
నా లైఫ్ లో కూడా నేను కొత్త సంగతి రాశాడు.
ମୋ ଜୀବନରେ ମଧ୍ୟ ପ୍ରଭୁ ନୂତନ ବିଷୟ ଲେଖିଲେ।
అదేంటంటే రోడ్డు మీద అడ్డంగా వాగు ప్రవహించడం గురించి వార్తల్లో విన్నాను తప్ప వాస్తవంగా చూడ నేను చూశాను.
ଆଉ ସେ ରାସ୍ତା ଉପରେ ପାଣି ଚାଲିଥିବା ବିଷୟ ମୁଁ କେବଳ ନ୍ୟୁଜରେ ଶୁଣିଥିଲି, କିନ୍ତୁ ଗତକାଲି ମୁଁ ନିଜ ଆଖିରେ ଦେଖିପାରିଲି।
నిన్న సాయంత్రం మన పాస్టర్ గారు తీసుకెళ్ళి ఆ వాగు పక్క అనుకున్నాను నేను, ఈ రోడ్డు లేదు.
ଆଉ ଏଇ ରୋଡରେ ତ ମୁଁ ଆସିଥିଲି ବୋଲି ଯେତେବେଳେ ଦେଖିଲି, ସେଠାରେ ରାସ୍ତା ଦେଖାଯାଉନଥିଲା।
అది నాకు చాలా కొత్త సంగతే.
ଆଉ ତାହା ମୋ ଜୀବନରେ ଗୋଟେ ନୂଆ ବିଷୟ।
నీకు సంగతి తెలుసా? నేనంతా ఆ ప్రవాహాన్ని చూసి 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 రాత్రి నిద్రపడతా.
ଗତକାଲି ସେ ପ୍ରବାହକୁ ଦେଖି ଦେଖି ରାତିରେ ଆଉ ମୋତେ ନିଦ ହେଲା ନାହିଁ।
కళ్ళు మూసుకుంటే మన మీద వచ్చేస్తుంది ప్రవాహం.
ଆଉ ମୁଁ ଆଖି ବନ୍ଦ କଲେ ମୋ ଉପରେ ଦେଇ ସେ ପ୍ରବାହ ଯାଉଥିଲା ପରି ଲାଗୁଛି।
మనం ఏదైతే అనుభవిస్తామో అదే అనుభూతిగా కల వస్తుంది.
ଆଉ ଯାହା ମାନେ ଅନୁଭବ କରିଥାଉ, ତାହା ହିଁ ଆମମାନଙ୍କ ସ୍ୱପ୍ନରେ ଆସିଥାଏ।
కనుక కలలు గురించి ఎవరు కంగారు పడొద్దని నాకు ఒక కొత్త సంగతి నేర్పాడు దేవుడు.
ଆଉ ପ୍ରଭୁ ମତେ କହିଲେ, ସ୍ୱପ୍ନ ପାଇଁ ତୁମେ କୌଣସି ଭାବରେ ବିଚଳିତ ହୁଅ ନାହିଁ ବୋଲି। ମୋ ନିମନ୍ତେ ନାହିଁ, ମୋ ପାଖରେ ନୁହେଁ, କିନ୍ତୁ ଆମ ଘରେ ମଧ୍ୟ ଆସୁଛି ସ୍ୱପ୍ନ।
ఏదేమైనా దేవుని దయ వల్ల రేపు మధ్యాహ్నానికి అది శాంతించి కాస్త తగ్గితే దారి ఏర్పడితే నేను పోతా.
ପ୍ରଭୁଙ୍କର ଅନୁଗ୍ରହ ଯଦି ସେହି ପ୍ରବାହ ଯଦି କମ ହେବ, ତାହେଲେ ମୁଁ ମୋ ଘରକୁ ଚାଲିଯିବି।
రైట్, ఎక్కడ ఏడవాలి?
చర్చిలో ఏడవాలి.
Wow, praise the Lord.
హల్లెలూయా.
ఇంటికాడ ఏడిస్తే ఏమొచ్చింది? చర్చిలో ఏడిస్తే ఏమొచ్చింది?
ఇంటికాడ ఏడిస్తే
ଆଉ ଘରେ କାନ୍ଦିଲେ କଣ ହେଲା? ମଣ୍ଡଳୀରେ, ଚର୍ଚ୍ଚରେ କାନ୍ଦିଲେ କଣ ହେଲା?
ఇంటికాడ ఏడిస్తే
ఇంటి దగ్గర ఏడిస్తే ఏమొచ్చింది?
ଘରେ କାନ୍ଦିଲେ କଣ ହେଲା?
విసుగు వచ్చింది, కోపం వచ్చింది, అనారోగ్యం వచ్చింది.
కోపం వచ్చింది, అనారోగ్యం వచ్చింది,
କଣ କଣ ଆସିଲା? ତିନୋଟି ବିଷୟ ଆସିଲା ବୋଲି କହୁଛନ୍ତି। କଣ ଆସିଲା? ସେ ବିରକ୍ତ ଆସିଲା, କ୍ରୋଧ ଆସିଲା, ଆଉ ଅସୁସ୍ଥତା ଆସିଲା।
అనారోగ్యం, అస్వస్థత,
ఆ ఏడుపేదో యేసు ప్రభు దగ్గరికి వచ్చి ఏడిస్తే ఏమొచ్చింది?
వాగ్దానం వచ్చింది,
କିନ୍ତୁ ପ୍ରଭୁ ଯୀଶୁଙ୍କ ଆଡକୁ ଆସି, ପ୍ରଭୁଙ୍କ ନିକଟକୁ ପାଖକୁ ଆସି ଯେତେବେଳେ ସେମାନେ କାନ୍ଦିଲେ, କଣ ହେଲା?
ఏమొచ్చింది ఇప్పుడు చెప్పండి?
వాగ్దానం వచ్చింది,
వాగ్దానం వచ్చింది,
ପ୍ରତିଜ୍ଞା ଆସିଲା।
విశ్వాసం వచ్చింది.
విశ్వాసం. కనుక అక్కడే ఇంట్లో కూర్చొని ఏడిసే కంటే యేసే దగ్గరికి పోయి ఏడిస్తే మన జీవితాల్లో కొత్త కార్యాలు జరుగుతాయి.
ତେଣୁ ଆମେ ଘରେ ଥାଇ କାନ୍ଦିବା ଠାରୁ ପ୍ରଭୁଙ୍କ ନିକଟକୁ ଆସି, ପ୍ରଭୁଙ୍କ ଛାମୁକୁ ଆସି ଯଦି କାନ୍ଦିବା, ତାହେଲେ ଆପଣଙ୍କର ଜୀବନ ବଦଳିବ।
కనుక మనం ఎప్పుడు కూడా మనకి ఏదైనా కష్టం వస్తే మన నాలుగు గోడల మధ్యలో కూర్చొని నలిగిపోనక్కర్లేదు. మనకి దేవుడు ఉన్నాడు, దేవుని సన్నిధి ఉంది.
ସେଥିପାଇଁ ତୁମେ ଘରେ କାହିଁକି କାନ୍ଦିବ?
ఇంకోసారి మీ పక్కకి మీరు చెప్పించాలని నాకు ఆశ వస్తుంది.
ଆଉ ତମ ମୁହଁରୁ ତାହା ମୁଁ କହିବା ପାଇଁ ମତେ ଆଶା ଲାଗୁଛି।
పక్కకి సెకండ్ ఇవ్వండి ఒకసారి.
ପାଖରେ ଆପଣମାନେ ସେକେଣ୍ଡ ଦିଅନ୍ତୁ ପାଖରେ ଥିବା ବ୍ୟକ୍ତିଙ୍କୁ।
ఇచ్చి పట్టుకోండి, వదలకండి.
ଛାଡ଼ନ୍ତୁ ନାହିଁ, ଧରନ୍ତୁ।
అడిగే హక్కు ఉంది, పొందుకునే దిక్కు ఉంది నీకు.
ଆଉ ତୁମେ ମାଗିବାର ହକ୍ ଅଛି ଆଉ ପାଇବାର ଆଶା ମଧ୍ୟ ଅଛି।
అడిగి చెప్పండి, అడిగే హక్కు ఉంది,
ମାଗିବାର ହକ୍ ଅଛି ଆଉ ପାଇବାର ସେହି ଦିଗ ମଧ୍ୟ ଅଛି।
పొందుకునే దిక్కు ఉంది. మరి నువ్వు అన్ని వదిలేసి ఇంటికాడ కూర్చొని ఎందుకు ఏడుస్తున్నావు?
ଏ ସମସ୍ତ ଛାଡ଼ିଦେଇ ତୁମେ ଘରେ କାହିଁକି ବସି କାନ୍ଦୁଛ?
ఆ ఏడుపు మీద ఇక్కడికి వచ్చి ఏడు.
ଆଉ ସେଇ ଯୋଉ କାନ୍ଦୁଛ, ତା ଏଠାକୁ ଆସି କାନ୍ଦ।
అక్కడ ఏడిస్తే విసుగు, కోపం, అనారోగ్యం.
ସେଠାରେ କାନ୍ଦିଲେ ଆଉ ସେଠାରେ ବିରକ୍ତି ମନୋଭାବ ଆସିବ, କ୍ରୋଧ ଆସିବ ଆଉ ଅସୁସ୍ଥତା ଆସିବ।
ఎన్నాళ్ళు విసుక్కుంటావు, ఎన్నాళ్ళు కోపం పెట్టుకుంటావు, ఎన్నాళ్ళు కృంగిపోతుంటావు?
ଆଉ କେତେ ଦିନ ତୁମେ ବିରକ୍ତ ହେବ, କେତେ ଦିନ ତୁମେ କ୍ରୋଧ କରିବ, କେତେ ଦିନ ତୁମେ ତଳକୁ ଖସିବ?
ఏంటి చెప్తున్నారా?
କହୁଛ ନା ନାଇଁ?
నాకు చెప్తున్నారా?
ମତେ କହୁଛ?
నేను ఆయన చెప్తున్నా.
ମତେ ଏକ କଷ୍ଟ ସହି
దేవుని రాజ్యంలో ప్రవేశింపవలెను.
ପରମେଶ୍ୱରଙ୍କ ରାଜ୍ୟରେ ଆମକୁ ପ୍ରବେଶ କରିବାକୁ ହେବ।
ఇది అపోస్తలులు మనకు వేసిన పునాది.
ଏହା ପ୍ରେରିତମାନେ ଦେଇଥିବା ମୂଳଦୁଆ।
శ్రమల ద్వారానే, శ్రమల తర్వాతే పరలోక రాజ్యం.
ଆଉ କଷ୍ଟ ଏବଂ କ୍ଲେଶ ପରେ ହିଁ ସ୍ୱର୍ଗ ରାଜ୍ୟ।
సరే సరే, ఓకే, thank you. శ్రమ అంటే ఏంటి చెప్పండి?
ଏବେ କୁହନ୍ତୁ, ଆମେ ଆଗରେ ଅଛି ଆଉ ଯାହା ଆମେ ସମ୍ମୁଖୀନ ହେଉଅଛୁ, ତା ଦୁଇ ମଧ୍ୟରେ ଥିବା ସେ ପ୍ରଭେଦ ହେଉଛି କ୍ଲେଶ।
ఇంకోటి చెప్పండి. ఆశించిన దానికి ఆవరించిన దానికి మధ్యలో ఏర్పడిన అగాధమే.
ଉତ୍ତମ ବିଷୟଟି କଣ?
మంచి త్రోవలో
అమ్మా,
మంచి త్రోవలో నడిపిస్తారు.
ఇది మీకు గుర్తుందా? బాధించింది
କାହିଁକି ଜୋସେଫକୁ ଲୌହ ଦଣ୍ଡ ତାଙ୍କୁ କ୍ଲେଶ ଦେଲା?
ఎందుకంటే మనం పాపం చేశాం, గద్దింపును తోసివేయకూడదు.
କରିବି।
ఆ ఊ అంటే విశ్వాసం, ఓ అంటే ఎప్పుడు ఎవరితో ఎలా మాట్లాడుతూ మనకు తెలియదు. ఏ మాట ద్వారా దేవుడు నీలో విశ్వాసం అయితే ఏమో అంటాను.
ଆଉ ଯଦି ଆମେ
ఏముంది అక్కడ? ఆ మొక్క భార్యలందరూ లోపలికి వస్తారు, భర్తలందరూ బట్టి
ଯୋହନ ଭାରତ ସେ ନିଜେ ସେଇ ଶୈତାନକୁ ସମର୍ଥନ କରିବା, ତାହେଲେ ଆମେ ବିରାଟ ଭୁଲରେ ପଡି।
పాపములలో దాన్ని నిర్వహించాలి.
ନୂତନ ଭାବରେ ଯେ ସମସ୍ତ ବିଷୟ ପ୍ରଭାବିତ ଯାକ ପୁରା ବହୁତ ମାନେ ଆଡମ୍ବର ସହିତ ସେଠାରେ ପୂଜା କରାଯାଏ। 9 ନମ୍ବର ଦିନରେ ତାକୁ ନେଇ ଆଡମ୍ବର ସହିତ ହୁସେନ ସାଗରରେ ତାକୁ ଭସାଇ ଦିଆଯାଏ।
చాలా భారీగా పండగ ప్రారంభమవుతుంది, చాలా రంగురంగుగా జరుగుతుంటుంది. ఆఖరిలో దాన్ని తీసుకెళ్లి హుసేన్ సాగర్ అంతం అవ్వలేదు.
ରଙ୍ଗ ସରିନାହିଁ, ତା ନୁହେଁ, ତା ନୁହେଁ।
ఇవాళ ఈ పండుగలు మళ్ళీ
ଆଉ ମନେକର ଶ୍ୱାସ ସମାପ୍ତ କରିବା ମୁଁ ଜାଣେ ନାହିଁ, ସମାପ୍ତ କରିବା ମୁଁ ଜାଣେ ନାହିଁ।
ఖర్చు పరిశుద్ధాత్మ
ଆମେନ୍।
భోజనం తర్వాత విడివిడి
ସ୍ୱାମୀମାନଙ୍କୁ କହିଲେ, ତୁମେ ଜାଗ୍ରତ, ଏହା ହେଉଛି ତୁମର
నేనే స్నానం ఉండి
ସେଇ କିନ୍ତୁ କୌଣସି ଚପା ଛୋଟ 6 ଜଣ ଆସିଲେ ସେ ବରଦାନ
గట్టిగా చెప్పాను. ఆవిడ చూసినారా? ఆవిడ
ଏତିକି ସାବଧାନ ରହିବେ।
తింటది అంటే నన్ను తింటలేమో అనుకుంటున్నాను నేను. తీరా చూస్తే దాని వెనకాల హడలు ఆడసింహం ఉంది వెనకాల. ఎవరుంది?
ପଛରେ ଗୋଟେ ସିଂହ ଅଛି।
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ହାଲେଲୁୟା, ହାଲେଲୁୟା।
చెప్పడం హల్లెలూయా. అలా చాలా సార్లు మా ఇద్దరికి కొంచెం మాట తేడా వస్తుంది.
ଆଉ ସେପରି ଭାବରେ ଅନେକ ଥର ଏମିତି କଥା ହୁଏ।
ఆ సమయంలో నేను కాసేపు కేకలేస్తాను, అసలు పనికిరాలే సేవకి, నీలాంటి వాళ్ళు ఉంటే సేవ.
ପାଷ୍ଟରଙ୍କୁ ସେ ନିଜେ ଏକା ବନେଇଲା ସେ ମୁଦି ଆଉ ଆଣିକି ଦେଲା।
నిజం.
ଆଉ ଯେତେବେଳେ ପାଷ୍ଟର ମା କହିଲେ ଶୋଇ ପଡ଼ିବୁ ନାହିଁ, ସେତେବେଳେ ସେ କହିଲା ହଁ।
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ହାଲେଲୁୟା।
ఇదంతా నేను ఎందుకు చెప్పానంటే, ఒక్కొక్కసారి నేను ఆమెతో పోట్లాడతాను, కానీ
ଥରେ ଥରେ ଆମେ ଝଗଡ଼ା ଲାଗିଥାଉ, ତାଙ୍କୁ ମୁଁ କହିଥାଏ ଜୋରରେ,
ఆ రాత్రి ప్రార్థన చేసుకునేటప్పుడు
କିନ୍ତୁ ରାତିରେ ପ୍ରାର୍ଥନା କଲା ବେଳେ
నాదెంతవరకు పొరపాటు ఉందనేది నేను ఎప్పుడు పరిశీలించుకుంటుంటాను.
ମୋର କେତେ ଭୁଲ ଅଛି ତାକୁ ମୁଁ ରାତିରେ ପରୀକ୍ଷା କରୁଥାଏ।
ఆ క్రమశిక్షణ అనేది నేను పెట్టాలి కదా.
ସେହି କ୍ରମରେ ଲୋକମାନଙ୍କୁ ମୁଁ ରଖିବା କଥା ନୁହେଁ।
నేను చేయాల్సింది చేయట్లేదు కనుక మా ఆవిడ ఆమె చేస్తున్నది.
ମୁଁ ଯାହା କରିବା କଥା ନୁହେଁ, ଯାହା କରିବା କଥା ମୁଁ କରୁନାହିଁ, ତେଣୁ ପାଷ୍ଟର ମା ସେ ବିଷୟ କରୁଛନ୍ତି।
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ହାଲେଲୁୟା।
ఆ తెల్లారి మళ్ళీ ఆమె దగ్గరికి వెళ్ళి, "Praise Lord, I love you again" అంటుంది.
ଆଉ ସକାଳୁ ଉଠି ମୁଁ "Praise the Lord, I love you" ବୋଲି କହୁଥାଏ।
I love you.
ସେ ବି କହନ୍ତି "I love you."
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ହାଲେଲୁୟା।
మనల్ని మనమే విమర్శించుకుని యెడల,
ନିଜେ ନିଜର ବିଚାର ଯଦି କରିବା,
ఇది చాలా చాలా ఇంపార్టెంట్ ప్రియులారా.
ଏହା ହେଉଛି ବହୁତ ବହୁତ ଗୁରୁତ୍ୱପୂର୍ଣ୍ଣ ବିଷୟ।
ఎవరో ఏదో నిన్నేదో అన్నారని వాళ్ళ మీద కసి పెంచుకోవద్దు. వాళ్ళ అంటానికి కారణం ఏంటో లేదో నువ్వు పరిశీలించుకుంటే గొడవలు ఆగిపోతాయి.
ଆଉ କେହି ଜଣେ ତୁମକୁ କୋଉଠି ବିଷୟ କହିଲା ଆଉ ସେ ମତେ ଏମିତି କାହିଁକି କହିଲା ବୋଲି ତୁମେ ଭାବିବା ଠାରୁ କାହିଁକି ସେ କଲା, ସେ କାହିଁକି ଏମିତି ବିଷୟ କହିଲା, ଯଦି ତୁମେ ଭାବିବ, ବିଚାର କରିବ, ତାହେଲେ ସମସ୍ତ ଝଗଡ଼ା ବନ୍ଦ ହେଇଯିବ।
ఈ మధ్యాహ్నం సమయంలో ప్రభువుకి ఏది ప్రీతికరమో దానిని పరీక్షించుచు.
ପ୍ରଭୁଙ୍କର ଯାହା ସନ୍ତୋଷଜନକ ତାକୁ ଆମେ ପରୀକ୍ଷା କରି କଣ କରିବା ଜାଣିବା।
ఒకటి మనల్ని మనమే పరీక్షించుకోవాలి.
ଗୋଟିଏ ନିଜକୁ
చెప్పండి.
మనల్ని మనల్ని పరీక్షించుకున్నవాళ్ళని.
ନିଜେ ପରୀକ୍ଷା କରିବା।
నెంబర్ 2, మొదటి కొరింథీ పత్రిక 13 అధ్యాయం 5వ వచనం.
ଆଉ ଦ୍ୱିତୀୟ ବିଷୟ ପ୍ରଥମ କରିନ୍ଥୀୟ 13ର 5 ପଦ।
అయిపోయింది.
ప్రతి ఒక్క స్త్రీ మస్తక ఆచ్ఛాదన କରି ଭବିଷ୍ୟତବାଣୀ ଓ ପ୍ରାର୍ଥନା କରିବା ଉଚିତ। ଯଦି କୌଣସି ସ୍ତ୍ରୀ ସମସ୍ତ ଆଚ୍ଛାଦନ ନ କରି ପ୍ରାର୍ଥନା କରେ ବା ଭବିଷ୍ୟତବାଣୀ କହେ, ସେ ନିଜର ମସ୍ତକରେ ଅପମାନ କରେ।
అంతేనా? తెలుగు చదవండి.
అమర్యాదగా నడవదు, స్వప్రయోజనముగా విచారించుకొనదు, త్వరగా కోపపడదు.
కొరింథీ రెండో పత్రిక కదా,
మొదటి కొరింథీ పత్రిక 13వ అధ్యాయము 5వ వచనం.
ପ୍ରଥମ କରିନ୍ଥୀୟ।
13 అధ్యాయం 5వ వచనం లాస్ట్ చూడండి.
ప్రేమ దీర్ఘకాలము సహించును.
రెండవ కొరింథీ కాదు, మొదటి కాదు, I'm sorry.
మీరు విశ్వాసము గలవారై ఉన్నారో లేదో,
అది రెండవ కొరింథీ పత్రిక 13వ అధ్యాయం 5వ వచనం.
మీరు విశ్వాసము గలవారై ఉన్నారో లేదో మిమ్మును మీరే శోధించుకొని
మిమ్మల్ని మీరే శోధించుకొని చూసుకొనుడి.
చూచుకొనుడి. మిమ్మును మీరే పరీక్షించుకొనుడి.
మిమ్మల్ని మీరే. దేవుని రెండవది, మీలో విశ్వాసం ఉందో లేదో పరీక్షించుకోవాలి. దేవునికి స్తోత్రం.
ଆଉ ତୁମଠାରେ ବିଶ୍ୱାସ ଅଛି କି ନାହିଁ ତୁମେ ପରୀକ୍ଷା କରିବାକୁ ହେବ।
Praise the Lord, hallelujah. దేవుని బిడ్డలారా, డాక్టర్ గారు ఇచ్చే మెడిసిన్ వాడాలి, కానీ దేవుణ్ణి నమ్మాలి.
ହାଲେଲୁୟା। ଡକ୍ଟର ଦେଇଥିବା ମେଡିସିନକୁ ଖାଇବାକୁ ପଡିବ, କିନ୍ତୁ ପରମେଶ୍ୱରଙ୍କ ଠାରେ ଭରସା ରଖିବାକୁ ପଡିବ।
డ్రైవర్ తోలేటువంటి బస్సు ఎక్కాలి, కానీ దేవుణ్ణి నమ్మాలి.
ଆଉ ଡ୍ରାଇଭର ଚଳାଉଥିବା ବସ୍ ଚଢିବାକୁ ହେବ, କିନ୍ତୁ ପ୍ରଭୁଙ୍କ ଠାରେ ଆମେ ବିଶ୍ୱାସ ରଖିବାକୁ ହେବ।
విశ్వాస సహితమైనటువంటి జీవితాన్ని మనం జీవించాలి.
ବିଶ୍ୱାସ ସହିତ ସେଇ ଜୀବନକୁ ଆମେ ଆଗେଇ ନେବାକୁ ପଡିବ।
ఈ లోకంలో అందరితో కలిసిమెలిసి ఉండాలి.
ଏଇ ଜଗତରେ ସମସ୍ତଙ୍କ ସହିତ ମିଳିମିଶି ରହିବା, ହସ୍ପିଟାଲ ଯିବା, ସ୍କୁଲ ଯାଇ ଶିଖିବା,
హాస్పిటల్కి వెళ్ళాలా, స్కూల్కి వెళ్ళి నేర్చుకోవాలా, అన్నిట్లో పాల్పంచుకోవాలా, పెద్దల్ని గౌరవించాలా, కానీ అన్ని విషయాల్లో దేవుని మీద విశ్వాసం ఉంచి నడవాలి.
ସବୁଥିରେ ଆମେ ସହଭାଗୀ ହେବା, ସମସ୍ତଙ୍କୁ ସମ୍ମାନ ଦେବା, କିନ୍ତୁ ସମସ୍ତ ବିଷୟରେ ପ୍ରଭୁଙ୍କ ଉପରେ ବିଶ୍ୱାସ ରଖି ଆମେ ଆଗକୁ ଚାଲିବାକୁ ହେବ।
అంటే అల్టిమేట్ గా దేవుని నమ్మాలి మనం.
ଆଉ ନିଶ୍ଚିତ ଭାବରେ ପ୍ରଭୁଙ୍କ ସହିତ ଆମେ ବିଶ୍ୱାସର ଜୀବନ କାଟିବା।
అల్టిమేట్ గా అంటే అంతిమంగా మనం దేవుని మీద ఆధారపడాలి.
ଅର୍ଥାତ୍ ପରିଶେଷରେ ସମସ୍ତ ବିଷୟର ଶେଷରେ ଆମେ ପରମେଶ୍ୱରଙ୍କ ଉପରେ ନିର୍ଭର ରଖିବାକୁ ହେବ।
మధ్యవర్తి వచ్చాడు.
ମଧ୍ୟବର୍ତ୍ତୀ ଆସିଲା,
మా అబ్బాయి అలాంటాడు, అబ్బాయి ఇలాంటాడు, వీరుడు శూరుడు, ఆహా భయంకరుడు, అది ఇది లక్ష సంపాదిస్తున్నాడు, నెంబర్ వన్ నెంబర్ వన్ చెప్పాడు.
ଆଉ ସେ ପୁଅ ଏପରି କରୁଛି, ଏପରି ସୁନ୍ଦର, ଏପରି କାର୍ଯ୍ୟ କରୁଛି, ଏପରି ଚାକିରି କରୁଛି, ଏ ସମସ୍ତ ବିଷୟ କହିଲା।
అప్పుడు ఇక మన పిల్లల దగ్గర అమ్మా నువ్వు నిక్కలు నొక్క దొరికావే, నీ నెత్తి మీద తేనె పడుతుంది, నువ్వు ఎగిరెళ్ళి గాడిద ఏం పట్టాలి, నువ్వు తంతే వెళ్ళి గాడిద బుట్టలో పడుతున్నావే, అబ్బా వీరుడంట, సూర్యుడంట, అరవేల భయంకరుడంట, కోటీశ్వరుడు అంట, డబ్బు అంట, ఇదంట అని నువ్వు అంతా నమ్మేసి అమ్మాయి చెప్పావు.
ଆଉ ସେ ମଧ୍ୟବର୍ତ୍ତୀ କହିଥିବା ବିଷୟ ସେ ଯାଇକି ତା ଝିଅକୁ କହିଲ, ତମର ବହୁତ ବଡ ପ୍ରସ୍ତାବ ଆସିଛି, ଭଲ ପ୍ରସ୍ତାବ, ତ ଏମିତି ସେମିତି ବୋଲି ବଢେଇ ଚଢେଇ କହିଦେଲେ।
ఆ అమ్మాయి ఏమన్నా చిన్నపిల్ల కదా, మా అమ్మ చెప్పింది నిజమే అనుకుంటుంది.
ଆଉ ସେ ତ ଛୋଟ ଛୋଟ ପିଲା, ମା ଯାହା କହୁଛି ଭଲ କହୁଛି, ରାଇଟ କହୁଛି ବୋଲି ଭାବିବ।
పెళ్ళెట్టేసుకుంటాం, పెళ్లి చేసేస్తున్నాం.
ତାପରେ ଯାଇକି ବିବାହ କରିଦଉଛୁ।
ఆ తర్వాత 3 నెలల తర్వాత కాపురం చూస్తాకి వెళ్ళాం.
ତାପରେ ଆମେ 3 ମାସ ପରେ ତାଙ୍କର ଜୀବନ ଦେଖିବାକୁ ଗଲୁ।
కోటేశ్వరుడు కాపురం ఎట్టుందో చూస్తాకి వెళ్ళాం.
ଆଉ ସେ କୋଟେଶ୍ୱର, ସେଇ କୋଟିପତିର କେତେ କଣ ଅଛି ଦେଖିବାକୁ ଗଲୁ।
మా అమ్మాయి ఎగిరి గాలి పుట్లో పడింది కదా చూద్దామని వెళ్ళాం.
ଆଉ ଆମ ଝିଅ ତ ଯାଇକି ଉଡି ଯାଇକି ଗୋଟେ ଭଲ ଜାଗାରେ ପଡିଛି।
తీరా వెళ్తే ఆ కళ్ళు లోతులు ఉంటాయి,
ଯାଇକି ଦେଖିଲା ବେଳକୁ ତାର ଆଖି ପୁରା ଭିତରକୁ ପଳେଇଥିବ, ଆଉ ତଳେ କଳା ଗାର ପଡିଯାଇଥିବ, ଗାଲ ଭିତରକୁ ପଶି ଯାଇଥିବ,
కంటి కింద నల్ల సార్లు ఉంటాయి, ముఖం లోతుకి వెళ్ళిపోయి ఉంటాయి, మనిషి ఊగిపోతూ ఉంటుంది.
ସେ ପୁରା ଫରି ଯାଉଥିବ।
ఏంటమ్మా నువ్వు ఎగిరెళ్ళి గాడి పుట్లో పడలేదా?
ଆଉ କଣ ତୁ ଉଡି ଯାଇ ଭଲ ସ୍ଥାନରେ ପଡିଲୁ ନାହିଁ କି?
అమ్మా నువ్వు తన్నేటప్పుడు గాడి పుట్ట అనుకున్నావు నువ్వు, కానీ
ତ ଯେତେବେଳେ ଲାତ ମାରୁଥିଲୁ ଭଲ ସ୍ଥାନ ବୋଲି ଭାବୁଥିଲୁ, ମୁଁ କିନ୍ତୁ କଣ୍ଟାର ସେ ବାକ୍ସରେ ପଡିଛି।
నేను పడింది ముళ్ళ పుట్టలో. అమ్మా ఆయన లేదు అలవాట్లేదు,
ଆଉ ତାର କୌଣସି ଅଭ୍ୟାସ କଣ ନାହିଁ।
ఆయన దాన్ని అలవాట్లు ఉన్నాడు, అమ్మా నాకు కూడా తెలీదు.
ଆଉ ସେ କଣ ସେ ବାପା ମାର ମଧ୍ୟ ସେ କିଛି ପ୍ରଭେଦ ନାହିଁ।
నేను నరకాన్ని ఎలా వస్తున్నానమ్మా.
ମୁଁ ନର୍କ ଭୋଗୁଛି।
అయ్యో ఎలా జరిగింది ఇది, ఎలా జరిగింది ఇది?
କଣ କିପରି ହେଲା ଏ ବିଷୟ? ଏହା କିପରି ଘଟିଲା?
క్రైస్తవ పెళ్లి చేశాగా, కానీ ఎట్టయిపోయింది మా అమ్మాయి కాపురం?
ଆମେ ତ ଖ୍ରୀଷ୍ଟିଆନ ମ୍ୟାରେଜ ହିଁ କଲୁ, କାହିଁକି ଏପରି ହେଇଗଲା?
మధ్యవర్తినే నమ్మావు.
ତୁ ମଧ୍ୟବର୍ତ୍ତୀକୁ ବିଶ୍ୱାସ କଲୁ।
ఎవరు నమ్మాలా?
କାହାକୁ ବିଶ୍ୱାସ କରିବାକୁ ପଡିବ?
గట్టిగా ఎవరు నమ్మాలా?
କାହାକୁ ବିଶ୍ୱାସ କରିବାକୁ ପଡିବ?
ఎవరి మీద ఆధారపడి నిర్ణయం తీసుకోవాలా?
କାହା ଉପରେ ନିର୍ଭର ରଖି ଆମେ ନିର୍ଣ୍ଣୟ ନେବା?
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ହାଲେଲୁୟା, ହାଲେଲୁୟା।
చెప్పండి హల్లెలూయా. వారి ధర్మశాస్త్రము వారి అంతరంగమున ఉన్నది కనుక వారి అడుగులు జారవు.
ସେମାନଙ୍କର ବ୍ୟବସ୍ଥା ସେମାନଙ୍କର ଅନ୍ତଃକରଣରେ ଅଛି, ତେଣୁ ସେମାନଙ୍କର ପାଦ ଖସିଯିବ ନାହିଁ।
మధ్యవర్తిని ఉపయోగించుకోవాలి కానీ ఆధారపడాల్సింది ఎక్కడా?
ମଧ୍ୟବର୍ତ୍ତୀକୁ ଆମେ ବ୍ୟବହାର କରିବାକୁ ପଡିବ, କିନ୍ତୁ ଆମେ କାହାଠାରେ ଭରସା ରଖିବା?
దేవుని మీద ఆధారపడి పెళ్లి చేయాలి, దేవుని మీద ఆధారపడి పెళ్లి చేసుకోవాలి.
ପରମେଶ୍ୱରଙ୍କ ଉପରେ ଯଦି ନିର୍ଭର ରଖି ଭରସା ରଖି ଯଦି ଆମେ ଆଗେଇ ଯିବା, ତାହେଲେ ନିଶ୍ଚୟ ପ୍ରଭୁ ଆଶୀର୍ବାଦ କରିବେ।
అప్పుడు దేవుడు అన్నింటినీ సరి చేసుకుంటూ నడిపిస్తాడు. హల్లెలూయా.
ସେତେବେଳେ ପ୍ରଭୁ ସମସ୍ତ ବିଷୟକୁ ସୁଚାରୁ ରୂପରେ ଆଗକୁ ନେଇଯିବେ।
టైం లేదు కానీ నేను ఒక ఉదాహరణ చెప్పాను. ఇలా జీవితంలో ఏది చేసినా విశ్వాసము సహితమైన జీవితం జీవించాలి. Praise the Lord.
ମୁଁ କେବଳ ଗୋଟିଏ ଉଦାହରଣ ଦେଲି, କିନ୍ତୁ ଆମେ ଜୀବନରେ ଯେକୌଣସି ନିଷ୍ପତ୍ତି ନେଉଛୁ ଆମେ ପରମେଶ୍ୱରଙ୍କ ଉପରେ ନିର୍ଭର ରଖି କରିବା, ତାହେଲେ
మనం చేసే ప్రతి, మనం తీసుకునే ప్రతి నిర్ణయం కూడా దేవుని మీద ఆధారపడి విశ్వాసముతో తీసుకోవాలి.
ଆମେ ନେଉଥିବା ସମସ୍ତ ନିଷ୍ପତ୍ତିକୁ ପରମେଶ୍ୱରଙ୍କ ଉପରେ ନିର୍ଭର ରଖି ନେବାକୁ ପଡିବ।
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ପ୍ରଭୁଙ୍କର ମହିମା ହେଉ।
నా యొక్క జీవితంలో 27 సంవత్సరాలు అయింది ఇప్పుడు దేవుని పరిచర్యలోకి వచ్చి.
ଏହିପରି ଭାବରେ ଆମେ 27 23 ବର୍ଷ ହେଲା ପ୍ରଭୁଙ୍କର ସେବା କାର୍ଯ୍ୟ କରୁଛୁ।
ఒక 23-24 సంవత్సరాలు నేను వాక్యం బోధించడానికి బయటకు వచ్చి.
23-24 ବର୍ଷ ହଉଛି ବାହାରକୁ ଆସି ମୁଁ ବାକ୍ୟ ପ୍ରଚାର କରିବା।
ఆ రోజు నుంచి ఈ రోజు దాకా
ସେଇଦିନଠାରୁ ଆଜି ପର୍ଯ୍ୟନ୍ତ
ప్రతి చోట వాక్యం చెప్పినా కూడా,
ପ୍ରତି ଅଞ୍ଚଳରେ ବାକ୍ୟ ପରିବେଷଣ କଲେ ମଧ୍ୟ,
ఎంత పెద్ద సంఘమైనా, చిన్న సంఘమైనా, పెద్ద సభలైనా, చిన్న సభలైనా,
ଯେଟା ବଡ ମଣ୍ଡଳୀ ହେଉ, ଛୋଟ ମଣ୍ଡଳୀ ହେଉ, ବଡ ସଭା ହେଉ, ଛୋଟ ସଭା ହେଉ,
నాకు ఏమిస్తారు, ఏం పెడతారు, ఎక్కడ ఉంచుతారు అనేది ఆలోచించి ఎప్పుడు వెళ్ళలేదు.
ମତେ କଣ ଦେବେ, କେଉଁଠାରେ ରଖିବେ, ଏହା ବିଷୟ କେବେ ଭାବି ମୁଁ ଯାଇନାହିଁ।
నాకు ఈ భూమి మీద అన్నిటికంటే పెద్ద బ్యాంకు
ଏଇ ଜଗତରେ ମୋର ବଡ ବ୍ୟାଙ୍କ, ମୋର ବ୍ୟାଙ୍କ ହଉଛି ମୋର ବ୍ୟାଙ୍କ।
నా బ్యాంక్. నా బ్యాంక్. చూపించిన నా బ్యాంక్?
ଦେଖାଇବି କି ମୋର ବ୍ୟାଙ୍କ?
చూపించిన?
ଦେଖାଇବି?
ఇది.
ଏଇଟା ହଉଛି bank.
This is my bank.
ଏହା ହଉଛି ମୋର bank.
This is my bank.
ଏହା ହଉଛି ମୋର ବ୍ୟାଙ୍କ।
మీ పాస్టర్ గారు ఇప్పుడు కూడా అయిన తర్వాత ఆయన ప్రేమ కానుక ఇస్తారు కదా, ఎక్కడ పెట్టాలి తీసుకొచ్చి?
ସେ
ఒకసారి నాకు చూపించు.
ଦାନ ଦିଅନ୍ତି, କେଉଁ ଜାଗାରେ ରଖିବେ?
ఇప్పుడు ఒకసారి, ఒకసారి మొక్కలేదు. బ్యాంక్ ఎక్కడ చూడండి ఇప్పుడు.
ଦେଖନ୍ତୁ, ଏବେ ବ୍ୟାଙ୍କ ସେ ଦେଉଛି।
చెప్పండి ఇప్పుడు ఇంకా సరదాగా.